Welcome to my channel. స్త్రీకి ఈ ఐదు లక్షణాలు ఉంటే భర్త ఆ విషయంలో విజయవంతం అయినట్లే. విజయవంతమైన వ్యక్తి జీవితం వెనుక ఓ మహిళ ఉంటుందని చెప్తారు. కానీ భర్త విజయవంతమైన వ్యక్తిగా పరిగణించబడే స్త్రీ యొక్క లక్షణాలు ఏమిటో తెలుసుకుందాం. మీరు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. ఇది నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇప్పుడు వీడియోలో స్త్రీ యొక్క లక్షణాలు ఏమిటో తెలుసుకుందాం. మృదువుగా మాట్లాడే స్త్రీ ఏ వ్యక్తి అయినా అతని భార్య మధురంగా మాట్లాడుతుంది, కుటుంబాన్ని వెంట తీసుకువెళుతుంది. ఎందుకంటే అలాంటి స్త్రీ తన ప్రవర్తన ద్వారా తన భర్త కుటుంబాన్ని కలిసి ఉంచుతుంది. ఆమె కుటుంబంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. తన భార్య తన తర్వాత కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయనివ్వదని ఆ వ్యక్తి ఎటువంటి చింత లేకుండా తన పనిలో నిమగ్నమై ఉంటాడని మనిషి నమ్ముతాడు. దానితో అతడి ఆత్మవిశ్వాసం పెరిగి అనుకున్నది సాధిస్తాడు. భవిష్యత్తు గురించి ఆలోచించే స్త్రీ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని చిన్న చిన్న పొదుపు చేస్తూ డబ్బును పొదుపు చేసుకుంటుంది మహిళ. అలాంటి స్త్రీకి భర్త కూడా తోడ్పడతాడు. ఎందుకంటే చిన్న పొదుపు ద్వారా కూడబెట్టిన డబ్బు కొన్నిసార్లు చాలా అవసరమైన సమయాల్లో ఉపయోగపడుతుంది. అలాంటి స్త్రీ యొక్క భర్త ఎప్పుడూ అప్పుల సుడిగుండంలో చిక్కుకోడు. వివక్ష లేని స్త్రీ, కుటుంబ విషయాలను గోప్యంగా ఉంచే మహిళను కూడా ఆదర్శ మహిళగా అభివర్ణించారు. స్త్రీకి భర్త ఎప్పుడూ ఎవరి ముందు అవమానం చెందకూడదు. అలాంటి వ్యక్తికి ప్రతి చోట గౌరవం లభిస్తుంది. ప్రతి ఒక్కరూ అలాంటి వ్యక్తిని నమ్ముతారు. సమయం వచ్చినప్పుడు అలాంటి వ్యక్తికి సహాయం చేయడానికి వారు వెనుకాడరు. డబ్బు రహస్యంగా ఉంచే స్త్రీ తన ఇంట్లో ఉన్న డబ్బు గురించి ఎవరితోనూ చర్చించకుండా తన సంపదను రహస్యంగా ఉంచే స్త్రీ. అలాంటి స్త్రీని మంచి మహిళగా కూడా పరిగణిస్తారు. డబ్బును బహిర్గతం చేయడం కొన్నిసార్లు ప్రమాదకరం కూడా కావచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.